Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి ఈ విత్తన పొట్టేళ్ళు బ్రదర్ అమ్మకానికి అనేది పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటి వీడియోస్ మీరు అమ్మకానికి ఏదైతే మన ఛానల్కి పంపిస్తున్నారో వాట్సాప్కి, ఆ వీడియోస్ ఖచ్చితంగా ఫోన్ అడ్డానికి పట్టుకునేసి 2 నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయగలం. లేదంటే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేము. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ అనేది చేయండి. సో డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఇకపోతే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అండి. ఇది 2 పళ్ళ మీద ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. 50 కేజీలకు పైన లైవ్ వెయిట్ అనేది ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. అడ్రస్ పరంగా చూసుకుంటే ఇక్కడ అడ్రస్ కూడా తెలంగాణ స్టేట్ జనగాం అనేసి మాత్రమే రాసున్నారు. మండలం గ్రామం అనేది ఏం చెప్పలేదు ఇక్కడ. సో ఇలాంటివన్నీ చెప్తే ఈజీగా ఉంటుంది. తెలంగాణ స్టేట్ జనగాం నుంచి 2 పళ్ళది లైవ్ వెయిట్ 50 కేజీల పైన అనేది ఉంది. విత్తన పొట్టేళ్ళు అమ్మకానికి పెట్టినారు. ధర వచ్చేసి 40,000గా చెప్పినారండి. 40,000 అనేది దీని ధర అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేల్ని నీట్గా చూసి చెక్ చేసుకున్న తర్వాత బేరాలు చేసుకోవచ్చు. విత్తన పొట్టేళ్ళు 2 పళ్ళ మీద ఉండేది 40,000గా బేరం అనేది చెప్పినారు. జనగాం నుంచి ఉంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరాన్ని మీకు వస్తాయి. వీడియోస్ పంపించేటప్పుడు డీటెయిల్స్ నీట్గా తీసి పంపిస్తేనే చేయగలమండి.